హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా. నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేటు మే ఇరవై నాలుగో తారీఖు. నేను ఢిల్లీలో అయితే ఉన్నాను. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమన్నా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్గా అయితే చూస్తూ ఉండండి. ఇక్కడ నేను ఢిల్లీలో ఉంటున్నాను కాబట్టి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ అయితే ఇప్పిస్తూ ఉంటాను. వన్ వీక్ టెన్ డేస్ అలా టైం తీసుకుని నేను కస్టమర్లకు అయితే నేను అడ్వాన్స్ చేపించుకుని వాళ్ళకి నేను టైం తీసుకుని నేను వెహికల్స్ అయితే ఇప్పిస్తూ ఉంటాను. కొత్తగా నా వీడియోస్ అయితే చూసేవాళ్ళు పాత వీడియోస్ అయితే చూడండి, ఒక ఐడియా వస్తుంది. నేను ఎలా సర్వీస్ చేస్తున్నాను, ఏ విధంగా నేను క్వాలిటీ ఇస్తున్నాను, ఎలా ఏ బడ్జెట్లో ఇస్తున్నాను అనేది ఒక ఐడియా వస్తుంది. ఇక్కడ ఢిల్లీలో ఢిల్లీకు వచ్చిన వాళ్ళకు కూడా నేను మంచి వెహికల్స్ అయితే ఇప్పిస్తా ఇస్తా ఉన్నాను. రాని వాళ్ళకు కూడా నేను మంచి వెహికల్స్ అయితే ఇప్పిస్తా ఉన్నాను. నేను ఎందుకంటే ఏవి పడితే అవి నేను ఇప్పించడం లేదు. కస్టమర్లు వచ్చినా కానీ నేను టూ డేస్ త్రీ డేస్ ఇక్కడ పెట్టుకుని నేను వెహికల్స్ అయితే ఇప్పించి పంపిస్తా ఉన్నాను. రాని వాళ్ళకు నేను కంటైనర్ ద్వారా అయితే వేసి పంపిస్తా ఉన్నాను. ఈ వెహికల్ ఈ వెహికల్ వచ్చేసి Hyundai i twenty sports optional, రెండు వేల పదహైదు పదో నెల, సింగిల్ ఓనరు. అన్న పేరు వచ్చేసి కృష్ణ. అన్నది ఊరు వచ్చేసి హైదరాబాదు, తెలంగాణ. ఈ వెహికల్ వచ్చేసి నేనైతే అన్న వాళ్ళకైతే నేనైతే ఇప్పియలేదు. అన్న వాళ్ళు అయితే ఓఎల్ఎక్స్లో అయితే చూస్తున్నారు. ఓఎల్ఎక్స్లో ద్వారా అన్న వాళ్ళు కాంటాక్ట్ వాళ్ళిద్దరు అయితే మాట్లాడుతున్నారు. వాళ్ళిద్దరు ఫొటోస్ ఫొటోస్ అయితే వాళ్ళకు ఢిల్లీ వాళ్ళు అన్న వాళ్ళకైతే ఫొటోస్ అయితే పెట్టినారు. అన్న వాళ్ళు నాకు ఫోన్ చేసింటే ఈ వెహికల్ దగ్గర వెళ్ళి నేను మొత్తం చెక్ చేసినాను. అన్నకు బండి విషయంలో ఉండేది ఉండేటైతే అన్న వాళ్ళకైతే చెప్పేసినాను. రేటు కూడా అన్న వాళ్ళు అయితే మాట్లాడుతున్నారు. అన్న వాళ్ళు అయితే ఈ వెహికల్ అయితే తీసేస్తున్నారు. ఈ రోజు ఇరవై నాలుగో తారీఖు, మే ఇరవై నాలుగో తారీఖు ఢిల్లీ నుంచి నేను కంటైనర్కి అయితే హైదరాబాద్ అయితే అన్న వాళ్ళు అయితే డెలివరీ అయితే తీసుకుంటా అని చెప్పినారు. నేను కంటైనర్కి అయితే వేసి పంపిస్తా ఉన్నాను. ఈ వెహికల్ వెహికల్ చాలా బాగుంది. నేను ఉండేది బండి విషయంలో మాత్రం నేను ఉండేది ఉండేట్టు చెప్పి నేను కస్టమర్లకు అయితే మంచి బండ్లు అయితే తీసి తీసిస్తా తీసిస్తా ఉన్నాను. నేను ఏది పడితే అవి తీసుకోను. నేను రీసెంట్గా మొన్న కూడా నాకు ఆంధ్ర నుంచి నాకు ఫోన్ చేసి అన్న వాళ్ళు వాళ్ళు కూడా ఓఎల్ఎక్స్ తీసుకుని వాళ్ళు నాకు ఫొటోస్ వీడియోస్ లొకేషన్ పెట్టి నేను బండి దగ్గర వెళ్ళి బండి చెక్ చేశాను. వాళ్ళ కూడా చెప్పేసాను, ఆ బండి బాగలేదు అన్న, బండి అయితే బాగలేదు అన్న, తీసుకుని కూడా వేస్ట్ అని చెప్పాను. నేను అక్కడి నుంచి రిటర్న్ వచ్చేసాను. మళ్ళీ నాకు ఇట్లా రెండు మూడు బళ్ళవి ఫోటోలు అన్న పెట్టినారు. ఓఎల్ఎక్స్ తీసుకొని రెండు మూడు రెండు మూడు బళ్ళవి నాకు లొకేషన్ ఫోటోలు పెట్టినారు, లొకేషన్ పెట్టినారు. మూడు బళ్ళ దగ్గరికి వెళ్ళి నేను చెక్ చేశాను. మూడు బళ్ళు అయితే బాగాలేవు అన్నారు. వాళ్ళకు ఉండేది ఉన్నట్టు చెప్పేసాను. అన్న బండి బండ్లు అయితే మీరు చూసే చూసేటైతే బాగలేవు, ఒకవేళ నాకు నాకు చూడమంటే నేను చూస్తాను అన్న అని అన్న వాళ్ళకైతే నేను చెప్పేసాను. వీళ్ళు కూడా అన్న వాళ్ళైతే ఈ వెహికల్ డైరెక్ట్ వాళ్ళే మాట్లాడుతున్నారు. ప్రైస్ కూడా వాళ్ళే మాట్లాడుతున్నారు, బండి కూడా వాళ్ళే చూస్తున్నారు. నేను బండి వెళ్ళి దగ్గరకు వెళ్ళి చెక్ చేసినాను. అంతవరకు నేను బండి చాలా బాగుంది అన్న వాళ్ళు నా పాట మాట ప్రకారంగా ఈ వెహికల్ అయితే అన్న వాళ్ళు అయితే తీసేస్తున్నారు. Hyundai i twenty sports optional, రెండు వేల పదహైదు పదో నెల, సింగిల్ ఓనరు. ఫ్రంట్ నుంచి బ్యాక్ లాడ్ వరకు మొత్తం కంపెనీ గ్లాస్ ఉన్నాయి, కంపెనీ డోర్లు, ఎటువంటి రస్ట్ అనేది లేదు. బండి చాలా బాగుంది. కలర్ వచ్చేసి వైట్ కలరు, రీడింగ్ వచ్చేసి అరవై ఆరు వేలు ఒరిజినల్ రీడింగ్, నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి. ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చేసి అలాయ్ వీల్స్ వస్తాయి, keyless entry, auto fold mirror, push button start, steering music control, single air bag, రీడింగ్ వచ్చేసి అరవై ఆరు వేలు ఒరిజినల్ రీడింగ్. బండి చాలా బాగుంది, కలర్ వైట్ కలరు, నాలుగు సిలిండర్లు ఉన్నాయి, స్టెప్నీ టైర్ కూడా సీల్ ఉంది. బండి చాలా బాగుంది. అన్న వాళ్ళకు ఉండేది ఉన్నట్టయితే చెప్పేసాను. Hyundai i twenty sports optional, single owner. ఈ వెహికల్ వచ్చేసి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ప్రైస్ అన్న వాళ్ళు ఢిల్లీలో తీసుకోవడం వచ్చేసి నాలుగు లక్షల యాభై వేలకైతే అన్న వాళ్ళు ఢిల్లీలో మాట్లాడుకుని వాళ్ళే ఫుల్ పేమెంట్ డైరెక్ట్ వాళ్ళ అకౌంట్లో కొట్టింటే నేను వెళ్ళి డాక్యుమెంట్స్ మొత్తం తీసుకుని అన్న పేరు మీద ఎన్ఓసి అప్లై చేసి వెహికల్ అయితే డెలివరీ తీసుకుని నేను కంటైనర్కి అయితే ఈరోజు ఇరవై నాలుగో తారీఖు నేను పంపిస్తా ఉన్నాను. సరే ఫ్రెండ్స్, నా దగ్గర ఏమైనా తీసుకో నా దగ్గర ఏమైనా వెహికల్ తీసుకోవాలంటే స్క్రీన్ మీద కనిపించిన నెంబర్ ఫోన్ చేసా అంటే నేను నేను క్లారిటీగా అయితే మాట్లాడతాను, క్లారిటీ చేస్తాను. కొన్ని ఫోన్లు అయితే నేను ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి ఎండలు ఎండలు అయితే చాలా విపరీతంగా ఉన్నాయి. కొన్ని ఫోన్లు అయితే ఎత్తలే ఎత్తుతున్నాను, కొన్ని ఫోన్లు అయితే నేను ఎత్తలేకపోతున్నాను. కొద్దిగా కొద్దిగా గ్యాప్ ఇచ్చి నాకు చేసినారంటే నేను కంపల్సరీ ఎత్తి మీకు సమాధానం అయితే నేను ఇస్తాను. సరే ఫ్రెండ్స్, ప్రైస్ అయితే ఢిల్లీలో అన్న వాళ్ళు ఎంత తీసుకున్నారో కూడా నేను ఒకసారి అయితే చెప్తాను. Hyundai i twenty sports optional రెండు వేల పదహైదు పదో నెల సింగిల్ ఓనర్, ఈ వెహికల్ వచ్చేసి ఇన్సూరెన్స్ కూడా ఉంది. అన్న వాళ్ళు ఢిల్లీలో తీసుకుని వచ్చేసి నాలుగు లక్షల యాభై వేలకైతే ఈ వెహికల్ అయితే అన్న వాళ్ళు ఢిల్లీలో అయితే తీసేస్తున్నారు. సరే ఫ్రెండ్స్, నా దగ్గర ఏమైనా వెహికల్ తీసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించిన నెంబర్ ఫోన్ చేసినట్టు నేను క్లారిటీగా అయితే మాట్లాడతాను, క్లారిటీగా చెప్తాను. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమైనా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్గా అయితే చూస్తూ ఉండండి. నాకు అడ్వాన్స్ వేసిన వాళ్ళు కూడా నాకు కొద్దిగా టైం ఇచ్చారంటే, నాకు ఆల్రెడీ నా దగ్గర ప్రజెంట్ ఐదు ఆరు బండ్లు అయితే అడ్వాన్స్ ఉన్నాయి. నాకు కొద్దిగా టైం ఇచ్చారంటే నేనే ఫోన్ చేస్తాను, ఫలానా బండి బాగుందన్న, మీకు ఏ బండి కావాలా, ఏ మోడల్ కావాలా, ఏ కలర్ కావాలా అనేది నా ఆ డీటెయిల్స్ అయితే నా దగ్గర అయితే ఉంటుంది. నేనే ఫోన్ చేసి అన్న ఫలానా బండి బాగుంది తీసుకోవచ్చు అంటేనే నేను మీకు ఫోన్ అయితే చేస్తాను. మీరైతే అమౌంట్ అయితే రెడీగా పెట్టుకొని ఉండాలా, ఎందుకంటే ఇక్కడ ఇక్కడ బండి కుదిరితేనే అడ్వాన్స్ కట్టడమో లేకపోతే ఫుల్ పేమెంట్ చేసి డెలివరీ తీసుకోవడమో అలా ఉంటుంది. సరే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమన్నా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్గా చూస్తూ ఉండండి. సరే ఫ్రెండ్స్, ఒకసారి వెహికల్ చూపిస్తాను చూడండి. Okay bye. Colour వచ్చేసి వైట్ కలరు, అలాయ్ వీల్స్, ఫ్రంట్లో వచ్చేసి రెండు సిలిండర్లు ఉన్నాయి, auto fold mirror, keyless entry, ఎక్కడ రస్ట్ అనేది లేదు. చాలా బాగుంది వెహికల్ ఇది. స్టీరింగ్ కంట్రోల్, రీడింగ్ వచ్చేసి అరవై ఆరు వేలు. ఇది ఆండ్రాయిడ్ వచ్చేసి అన్న వాళ్ళు ఎక్స్ట్రా ఫిట్టింగ్ అయితే చేస్తున్నారు ఇక్కడ ఢిల్లీలో. దీనికి సింగిల్ ఎయిర్ బ్యాగ్ వస్తుంది. ఇక్కడ ఎండ ఎక్కువ ఉంది, నేను కొద్దిగా ఫాస్ట్ తీసేస్తాను వీడియో ఇది. స్పోర్ట్స్ ఇక్కడ రస్ట్ అనేది లేదు.
ఇక్కడ రేపు వచ్చేసి ఇరవై ఐదో తారీఖు ఎలక్షన్స్ ఉంటాయి ఇక్కడ ఢిల్లీలో. బైక్ బార్ బాగున్నట్టు కదా భయ. ఇంజన్ కూడా మొత్తం సీల్డ్ ఉంది. నక్కు నక్కలు చూడు చూడు రాజా బాజీ ఇద్దరు రాజా.